ఓకేనా? నువ్వురా, నువ్వు ఉండవా? సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మన ప్రియతమ నాయకులు తమ్మినేని గారు 2 రోజుల క్రితం తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఖమ్మం నుంచి హైదరాబాదు AIG హాస్పిటల్లో చేర్చారు. ఇక్కడికి వచ్చేటప్పుడు అనేక రకాల సమస్యలు ఏకకాలంలో రావడంతో డాక్టర్లు కూడా మొదట కొంత ఆందోళన చెందారు. కిడ్నీ సమస్య, హార్ట్, లంగ్స్ ఇవి వచ్చాయి. కానీ ఇప్పుడు కోలుకున్నారు డాక్టర్స్. మధ్యాహ్నం నేను కూడా వెళ్ళి తమ్మినేని గారిని పరామర్శించాను, కొంత మాట్లాడించే ప్రయత్నం చేశాను. అయితే పైపు పెట్టుండటం వల్ల మాట్లాడలేకపోయారు. కానీ మేమిద్దరం అన్ని విషయాలు పంచుకున్నాము. బాగా యాక్టివ్గా ఉన్నారు, త్వరగానే కోలుకుంటున్న డాక్టర్లు ఒక సంతోషకరమైన వార్త చెప్పారు. కాబట్టి డాక్టర్లు చాలా శ్రద్ధ తీసుకుంటా ఉన్నారు. ఖమ్మంలో డాక్టర్ సుబ్బారావు గారు అందించిన ట్రీట్మెంటు అది బాగా తమ్మినేని గారికి ఉపయోగపడిందని డాక్టర్లు చెప్పారు. డాక్టర్ కుమార్ గారితో రాఘవుల గారు వచ్చారు, మేమంతా మాట్లాడాము. వారు కూడా చెప్పారు, చాలా పూర్తి నమ్మకం కలిగింది, వీరభద్రం గారు కోలుకుంటారు అన్ని రకాలుగాని చెప్పారు. అలాగే AIG డైరెక్టర్ నాగేశ్వర రెడ్డి గారితో కూడా మాట్లాడాము. వారు కూడా చెప్పారు, 10 మంది వైద్యులు మేము నియమించాం, ప్రత్యేకంగా అన్ని చర్యలు తీసుకుంటున్నామని. అందరికీ తెలియజేసేది వీరభద్రం గారు కోలుకుంటున్నారు, త్వరలోనే మన ముందుకి వస్తారు. అయితే డాక్టర్లు చెప్తుంది ఏమిటంటే, వీరభద్రం గారు మిమ్మల్ని చూడటంతోనే కొంత టెన్షన్ గురవుతున్నారు, హాస్పిటల్ ఉన్నారు కాబట్టి మీరు ఎవరూ రావద్దు, వస్తే వారికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి వీలున్నంత మేరకు పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, నాయకులు, శ్రేయోభిలాషులు ఎవరు హైదరాబాద్ రావద్దని డాక్టర్లు చెప్పారు. అందరినీ కోరుతా ఉన్నాం, ఇక్కడ రాబాకండి, త్వరలోనే వారు మన దగ్గరకు వస్తారు. మంచి వైద్యం చేస్తున్న డాక్టర్లకి, వారి ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నటువంటి ప్రజలకందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నల్గొండ నుంచి, ఖమ్మం నుంచి, అలాగే దగ్గర ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అఖిల భారత పార్టీ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు, ప్రకాష్ కర్త గారు, విజయరాఘవన్ గారు కూడా ఎప్పటికప్పుడు రాఘవులకు మన తమ్మినేని గారి యొక్క ఆరోగ్యాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. కావలసినటువంటి పద్ధతిలో డాక్టర్లతో సంప్రదింపులు చేస్తా ఉన్నాము. సో కాబట్టి వీరభద్రం గారు హాస్పిటల్కి వచ్చినప్పటికి ఇప్పటికీ పూర్తి తేడాతో ఆరోగ్యంగా మనందరి ముందుకు వస్తారని డాక్టర్లు మనకు తెలియజేశారు.